హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. అందరూ DSC కీ కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం మనందరం. కానీ ఈ ఏ క్షణంలో రావచ్చండి. మన యొక్క టెన్షన్కు తెరబడే టైం ఆసన్నమైంది. ఎందుకంటే ఎంతమంది ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళు ఇంత కటాఫ్ గంత కటాఫ్ అని ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకు కొద్దిగా చెప్పచ్చు, ఎక్కువ పోస్టులు ఉన్నాయి సరే 60 జిల్లాను బట్టి రిజర్వేషన్ బట్టి 65+ అని కూడా 70+ ఇంకా కాన్ఫిడెన్స్ అని కొద్దిగా ఎంతో కొంత చెప్పగలగవచ్చు. కానీ మన స్కూల్ అసిస్టెంట్ చాలా టఫ్ ఉన్నదండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్లో పోస్టులు తక్కువ, 2 1 2 3 అంతకంటే ఎక్కువ పోస్టులు అయితే లేవు. ఉన్న దాంట్లో కేటగిరీ, తర్వాత డిస్టిక్ లోకల్ బేస్ చేసుకోవాలి, తర్వాత రిజర్వేషను, ఆ యొక్క అనాలిసిస్ ఆఫ్ జాబు, ఆ యొక్క దాన్ని బట్టి మనకు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎనీవేస్ మనకు జిఆర్ఎల్ అయితే కన్ఫర్మ్ తెలిసిపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా మనకు నాది ఉంది బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్, అది మా పాజిటివ్గా రాసిన ఎగ్జామ్. కానీ నేను ఒక 10-14 ఏళ్ళ బట్టి చెప్పినా కూడా కాంటెంట్ నాకు కూడా ఎగ్జామ్లో 2-3 బిట్లు తెలిసి కూడా ఆ పర్టికులర్ టైంలో, ఆ ఎగ్జామ్ టైంలో కాదు టెన్షన్ కావచ్చు ఏదో 2-3 బిట్లు ఈజీ బిట్లు ఎగరగొట్టిన. అదే ఈజీ పేపర్ అంటే ఈజీ బిట్లో 2-3 బిట్లు నేను ఎగరగొట్టిన. అంటే 1, 2, 3 మార్కులే ఎఫెక్ట్ చేస్తుంది ఈ యొక్క మన స్కూల్ అసిస్టెంట్లో. ఎందుకంటే అభ్యర్థులు చాలా కష్టపడి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒకటి హాఫ్ మార్క్ తోటి కూడా అవుతుంది. ఫైనల్ కీ కూడా ఎటువంటి వేరియేషన్స్ వచ్చినా ఎగిరిపోతుంది. అప్పుడు మనం ఏం చేయని చెప్తామండి, కింద వచ్చినాయి పర్ఫెక్ట్ అని చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. ఎనీవేస్ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు తప్పకుండా వాళ్ళకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, నో ప్రాబ్లం. కానీ మనకు ఈ యొక్క వచ్చిన రాకుండా మనం ఈ యొక్క సిచ్యువేషన్ పాజిటివ్గా తీసుకుని నెక్స్ట్ DSC కూడా మరి తప్పదు ప్రిపేర్ కావాలి. మనం ఎవరైనా త్వరలో త్వరలో అంటాం, ఎందుకంటే త్వరలోతోటే మన జీవితాలన్నీ సగం సగం బీఈడి అభ్యర్థులు అయితే సగం సగం జీవితాలు కూడా గడిచిపోతాయి. ఎందుకంటే వాళ్ళకి అలవాటు, మనకి వినడం అలవాటు, మరి మనం తప్పది త్వరలో ఉన్నా కూడా మనం చదివితేనే మళ్ళీ ట్రాక్లు ఉంటాం, మళ్ళీ తప్పిందంటే ట్రాక్ తప్పిపోతుంది, చదువు ట్రాక్ తప్పిపోయిందంటే మళ్ళీ ఉన్న సబ్జెక్ట్ పోతుంది. కాబట్టి మనం కూడా పాజిటివ్ ఉండాలి ఏదైనా. ఎందుకంటే నేను 2009లో డిగ్రీ అయిపోయినప్పుడు మా సీనియర్స్ అందరూ కూడా అప్పుడు DSC రాస్తా అంటే కోకొల్లల మంది రాసేది. ఓ నాయన 60,000 పోస్టులు జంబో DSC, గౌరవ డాక్టర్ వైఎస్ గారు వేసిన, సీఎం గారు వేసిన జంబో DSC ఓ చాలామందికి వచ్చిన అప్పట్లో జాబ్. అంతకుముందు చంద్రబాబు సీఎం గారు వాళ్ళు కూడా మంచి మంచి వారు కూడా ఇయర్కి 2 సార్లు వేసేది. అప్పుడు చూస్తుంటే మేము డిగ్రీ చదివే రోజులలో ఓ నేను ఇంత DSC పడతానే అనుకొని మేము వెంటనే డిగ్రీ అయిపోయిన వెంటనే బీఈడి చేసినాము. తర్వాత చూడాలి మా నెక్స్ట్ ఇక బీఈడి అయిపోయి 2011-12 దాటి టెట్ రాసిన తర్వాత ఓ నాయన ఒక్క DSC గట్టిగా లేదు, ఒక్కటంటే ఒక్కటి లేదు. అందరూ ఆ జనరేషన్ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా బ్లాంక్ డేస్ అనుకోవాలి DSC పరంగా. ఎక్కువ కరెక్ట్ లేదు ఉంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2-3 కంటే ఎక్కువ ఓపెన్లు ఉండవు. ఆ 2-3లో కొట్టాలంటే చాలా టఫ్ అయిపోయింది. అందుకే చాలా మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అంత ఘోరం ఎందుకు? ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఉదాహరణకు నాది లోకల్ డిస్టిక్ భూపాలపల్లి డిస్టిక్, మాకు గౌరవ ప్రభుత్వం బీఆర్ఎస్ వేసినప్పుడు ఓపెన్లో 0 పోస్టులు, మాకు అప్లై చేసే అవకాశం కూడా లేకపోయింది మా అభ్యర్థులు. కానీ మళ్ళీ గౌరవ ప్రభుత్వం వచ్చినప్పుడు జస్ట్ 2-3 వచ్చింది. వచ్చిన తర్వాత ఏదో అప్లై చేసినాం, రాసినాం. కానీ గౌరవ ప్రభుత్వాలకు వేడుకోలు మేము చేస్తున్నాం ఏంటంటే, సార్ మాకు బీఈడి చేసినందుకు మాకు ఇదివరకు గత ప్రభుత్వాలు ఎగ్జిట్ ఎట్లా ఛాన్స్ ఇచ్చినాం, మాకు కూడా కొన్ని మంచి విధానాలు చేపట్టి మాకు ఎంతో కొంత పర్సంటేజ్ వచ్చేటట్టు చూడండి సార్, మా రిక్వెస్ట్ అది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే సార్, మాకు ప్రమోషన్లు వాళ్ళకి తగ్గించి మాకు కొద్దిగా సంఖ్యను పెంచండి, కొద్దిగానైనా మేము పెద్ద పెద్ద బాగా ఆశిస్తారు, కొద్దిగా పెంచే ప్రయత్నం దయచేసి చేస్తారని కోరుకుంటాను. ఎందుకంటే బీఈడి చేసిన అభ్యర్థులు చాలా ఇబ్బందులు పడే ఛాన్సెస్ అన్నది, చాలా గట్టి DSC లేవు. ఒకవేళ వచ్చే DSCలైనా మాకు సరే ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎగ్జిట్ అభ్యర్థులు కానీ స్కూల్ అసిస్టెంట్ అడ్వాన్స్ వాళ్ళకు కంగ్రాట్స్, వచ్చిన వాళ్ళందరికీ హ్యాపీగా ఉండాల్సిందే. కానీ రాను మనం అందరం ఎవరు కూడా డిసప్పాయింటెడ్ కావద్దు. రానప్పుడు మన సెకండ్ ఉన్న దానికి కూడా మనం సన్నద్ధమేదాం, ఇక వచ్చేంత వరకు చూసుకుని ఏదన్నా మనం ముందు పోయి హార్డ్ వర్క్ చేసే ప్రయత్నం చేయాలి తప్ప డిసప్పాయింటెడ్ అయితే వచ్చేది ఏం లేదు. ఎందుకంటే హాఫ్ మార్క్ తోటి జాబ్లు పోయే ఛాన్సెస్ ఉంటుంది, పాయింట్లలో కూడా జాబ్లు పోయే ఆస్కారం కూడా ఉన్న టైం అన్నట్టు. ఎనీవేస్ ఈ మధ్యలో ఎప్పుడైనా కూడా మనకు తప్పకుండా ఫైనల్కి ఈ ఏ క్షణంలో ఈ వీక్లో రావచ్చు. కావున మంచి జాగ్రత్తగా చూసుకోండి. వచ్చిన వాళ్ళు తప్పకుండా అన్నీ రెడీ పెట్టుకోండి, ఎందుకంటే తెలిసిపోతుంది జిఆర్ఏలో ఎవరికి వస్తుంది ఎవరికి రాదు, 100% తెలిసిపోతుంది, నో ప్రాబ్లం. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఏంటంటే గౌరవ ప్రభుత్వానికి ఇంకొక వేడుకలు ఏంటంటే, సార్ మీరు తప్పకుండా DSC మొత్తం నింపిన తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ నింపండి. ఎందుకంటే ఇలా మెరిట్ ఉన్న వాళ్ళు అలా మెరిట్ ఉన్నారు అనుకోండి, అలా వాళ్ళు అప్పుడు రాకపోతే అందులో కొంత కింది స్థాయిలో ఉన్న అభ్యర్థులకు మనలాంటి అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో స్థిరపడిపోతారు ఏదో ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగంతో. ఈ విధంగా కూడా చేపట్టానని టీజీపీఎస్సీ వారికి మేము గ్రీవెన్స్ సెల్స్లో కూడా మా అభ్యర్థనలు మన అందరం కూడా తెలియజేద్దాం. ఎందుకంటే అప్పుడు బ్యాక్లాగ్ రాకుండా ఉన్న వాళ్ళు లైఫ్లో మెరిట్ ఉన్న వాళ్ళ లైఫ్లో సెట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మొత్తం మీద ఎస్జిటి సమ్ డిస్టిక్లలో డిస్టిక్ బేస్డ్ బట్టి ఉంటుంది, కొన్ని 65 వస్తే సేఫ్ అంటారు, కొన్ని 70 అయితే ఇంకా 100% సేఫ్ అంటున్నారు కాబట్టి తెలిసిపోతుంది మనకు. ఇక బయాలజికల్ సైన్స్ అయితే ఈజీ పేపర్ కాబట్టి 80 పైన ఉంటేనే మాత్రమే, అంటే 31st exam వాళ్ళకు ఏదైనా ఈజీ అంటారు, మొత్తానికి 80 ఉంటే ఆశాజనకంగా ఉంటుందని ఛాన్సెస్ ఉన్నాయి. మరి వాళ్ళ మధ్య ఫైనల్కి వీళ్ళని అటు ఇటు వస్తారు, ఒక మార్కు 2 మార్కులు కూడా అటు ఇటు అయితే చూడలేము, చెప్పలేము. 80+ అంటే మంచి స్కోర్ అంటారు బయాలజికల్ సైన్స్ అయితే. రిమైనింగ్ కూడా అని అనుకుంటారు, చూద్దాం. ఎనీవేస్ మనం చెప్పింది ఫైనల్ కాకుండా అభ్యర్థులు మీరు కామెంట్ కూడా చేయండి, ఏది సేఫ్ స్కోర్ అనేది మనకు కూడా తెలిసిపోతుంది. కొద్దిగా మంచి 80+ ఉంటే మాత్రం బెనిఫిట్ స్కోర్ 80 ఇంకా ఎక్కువ ఉండాలి, 81+ ఉన్నా ఇంకా మంచిదే. అట్లుంటే మీకు కొంత కాన్ఫిడెన్షియల్గా మనం ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎనీవేస్, ఏది ఏమైనప్పటికీ ఫైనల్ కీలో మంచిగా చూసుకొని అందరూ మన అప్పుడే తెలిసిపోతుంది కాబట్టి అన్నీ రెడీ పెట్టుకొని మనం సెట్ కావాలి. ఇది అయిపోయిన వెంటనే హెచ్డబ్ల్యూ అయితే మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎనీవేస్, అందరికి కూడా wish all the best. Thank you for your support. Do like and subscribe my channel. Thank you.